పూరీలోని రత్న బండార్ను అధికారులు తెరిచారు. ఆలయ పూజారులు పూజా కార్యక్రమాల అనంతరం ఖజానా యజమానులైన విమలామాత, మహాలక్ష్మి ఆజ్ఞలు తీసుకొని ఆ తర్వాత ఖజానాకు రక్షకుడైన లోక్నాథ్ స్వామి అనుమతి తీసుకున్నారు. మధ్యాహ్నం 1:28 ఖజానా గది తలుపులు తెరిచి 11 మంది సాంప్రదాయ దుస్తులతో గదిలోకి ప్రవేశించారు. ఆభరణాలను లెక్కించకుండా తిరిగి సాయంత్రం 5:20 బయటకు వచ్చారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ అధికారులు వివరాలను వెల్లడించారు. ఖజానాను తరలించేందుకు మరో రోజు సమయం తీసుకుంటున్నట్లు, లోపల గది తాళాలు తీయడం కష్టసాధ్యం కావడంతో వాటిని పగలగొట్టి ఖజానాను తాత్కాలికంగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ లోనికి తరలించి సీల్ వేసినట్లు, అన్నిటినీ తరలించడం ఒకరోజు సాధ్యం కాదు కాబట్టి త్వరలోనే తేదీలు నిర్ణయించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారని, రిపేర్ల తర్వాత ఆభరణాలకు విలువ కడతారని, గదిలోని ఆభరణాలను తరలించేందుకు 4.5 అడుగుల పొడవు, 2.5 అడుగుల వెడల్పు లోతు 2.5 అడుగులతో గల టేకు చెక్క పెట్టెలను గది వద్ద సిద్ధం చేశారని, గదిలో ఎలాంటి పాములు గుర్తించలేదని చెప్పారు.